మ్యావరిక్ దర్శకుడు శంకర్ ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం గేమ్ చేంజర్తో ఈ సంక్రాంతికి వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు భారతీయుడు 2తో అద్భుత ఘన విజయాన్ని సొంతం చేస్తాడు అనుకున్న శంకర్ డిజాస్టర్ మూటగట్టుకున్న విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ఆయన పని అయిపోయిందంటూ అందరూ అనుకున్నారు. ఎక్కడో చిన్న ఆశ మెనుకు మెనుకు అంటున్నా అది కాస్త గేమ్ చేంజర్తో పోయింది. శంకర్ ఇంకా పాతకాలపు కథల్ని, స్క్రీన్ ప్లే నమ్ముకుంటున్నాడని, అందులోంచి బయటకు రాకపోతే శంకర్ మళ్ళీ ట్రాక్ ఎక్కడం కష్టమని విశ్లేషకులు తేల్చేశారు. గేమ్ చేంజర్ తర్వాత శంకర్ పరిస్థితి ఏంటన్నది పెద్ద ప్రశ్నగా మారింది. మళ్ళీ ఇంతింత బడ్జెట్లు శంకర్కి దొరకపోవచ్చని చాలామంది అనుకుంటూ ఉన్నారు. స్టార్ హీరోలు శంకర్ని ఇది మరగటలా నమ్ముతున్నారన్న గ్యారెంటీ అయితే అసలు లేదు. మరోవైపు ఈ విషయాలపై తాజాగా శంకర్ గారు సంచలన విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ, నా కెరీర్లో గేమ్ చేంజర్ సినిమా అత్యంత అద్భుతంగా తీశాను. కానీ ప్రజలకు ఎందుకు నచ్చలేదో నాకు తెలియడం లేదు. గేమ్ చేంజర్తోనే అసంతృప్తిగా ఉన్నాను. నాకు చాలామంది అడ్డు వచ్చారు ఈ సినిమా విషయంలో అంటూ సంచలన విషయాలు వెల్లడించారు శంకర్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు దాదాపు 500 కోట్ల బడ్జెట్తో గేమ్ చేంజర్ సినిమా నిర్మించారు దిల్ రాజు గారు. అయితే విడుదలైన రోజే ఈ సినిమా పైరసీ అయింది. సినిమా థియేటర్లకు వచ్చిన కొన్ని గంటల్లోనే కొందరు సోషల్ మీడియా ద్వారా సినిమాని లీక్ చేసేశారు. సినిమా చూడాలంటే పలానా లింక్ని క్లిక్ చేయండి అంటూ కొన్ని లింకులను షేర్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.